నా పేరు సనత్ కుమార్. మీరు చూస్తున్నది manchala sanathkumar YouTube channel అండి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మరి వినాయకుడి యొక్క ఆ విగ్రహాన్ని నేను సైకత రూపంలో చేయడం అనేది జరుగుతుంది. దీన్ని మీరు కూడా చూస్తారండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం వినాయక చవితి జరుపుకుంటాం, పర్యావరణాన్ని ముఖ్యంగా కాపాడుకునేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని నేను ఈ యొక్క శాండ్ ఆర్ట్ అనేది ఈ యొక్క సాగర్ తీరంలో చేయడం జరిగిందండి. చూసినట్లయితే మీరు కానీ దగ్గర కానీ చూసినట్లయితే, మీరు ఒకసారి కానీ చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఈ ఆర్ట్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తారండి. ఇసుకని పోగేసుకున్నాం మొట్టమొదటిగా, తర్వాత దాన్ని మేకింగ్ ఆర్ట్ అనేది మనం చేయడం జరుగుతుంది. దీన్ని ఎలా చేద్దాం అనేది మనం ఒకసారి చూద్దామండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.
నెమ్మదిగా ఈ విధంగా షేప్ అవుట్ అవుతూ వస్తూ ఉంటుందండి. కొద్ది కొద్దిగా మనం మీరు చూసినట్లయితే ఇక్కడ షేపు ఎలా అనేది మీరు చూస్తూ ఉంటారు. ఒక చిన్నపిల్లవాడి రూపంలో ఉన్నటువంటి వినాయకుడిని నేను ఈరోజు నా యొక్క ఆర్ట్లో చూపిస్తున్నాను. అయితే వినాయకుడు అనగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఏంటంటే అందరూ కూడా చాలా హ్యాపీయెస్ట్గా ఈ యొక్క ఫెస్టివల్ని అందరూ కూడా జరుపుకుంటారు. అయితే ముఖ్యంగా మీరు కానీ చూసినట్లయితే మనకు నేచర్ మనకి ఇచ్చినటువంటి యొక్క సముద్రం అనేది కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇందులో మనం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి సంబంధించినటువంటి ఏదైతే కారకాలకు సంబంధించినటువంటి ఈ వినాయక విగ్రహాలు ఏదైతే ఉన్నాయో అవి అందులో వేయడం వల్ల పొల్యూట్ అనేది మనకు జరుగుతూ వస్తూ ఉంది. అయితే మన పూర్వీకులు అయితే మన పెద్దవారిని చూసినట్లయితే వారు మట్టితో, బంక మట్టితో చేసినటువంటి వినాయకుల్ని మరి వారు చేసి సముద్రంలో వదిలిపెట్టేవారండి. అది ఒక రకంగా చెప్పాలంటే పర్యావరణానికి, సముద్రంలో ఉన్నటువంటి జీవులకి, ప్రతి ఒక్క దానికి కూడా ఒక మంచిదిగా మనం చూసామండి. ఇప్పుడు మన విషకారకాలైనటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు ఒక నేటి నూతన తరంలో ఎక్కువగా వాడుతున్నారు. అంటే మనం అవగాహన, అవేర్నెస్ కల్పించేదాని కోసం నేను చేస్తున్నాను. ఇక్కడ నేను సముద్రం దగ్గర ఉన్నటువంటి ఇసుకతో నేను ఈ యొక్క ఆర్ట్ చేస్తున్నాను అండి. అలాగే మనవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బంకమట్టితో చేసి న్యాచురల్గా మన పర్యావరణాన్ని, మనమే కాదు మన తరాలు కూడా ఈ ఫెస్టివల్ని జరుపుకోవాలంటే పర్యావరణాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత మనందరి పైన ఉంది కాబట్టి మనం ఈ యొక్క ఆర్ట్ చేస్తాను. ఇంకా ఉందండి, నేను చేస్తూ ఉంటాను. మరి నా ఆర్ట్ని నాకు యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి మంచి ఎన్నో
సామాజిక అంశానికి సంబంధించినటువంటి ఆర్ట్స్ నేను చేస్తూ ఉంటానండి. చూద్దాం, ఇంకా మేకింగ్ ఉంది కాబట్టి దాన్ని ఆ కొరవ కూడా మనం చేద్దాం.
ఇక్కడ ఫైనల్గా ఈ విధంగా ఆర్ట్ అనేది మనం చూస్తా ఉన్నామండి. ఒకసారి మీరు చూసినట్లయితే వినాయక శాండ్ ఆర్ట్ అనేది ఈ విధంగా మేకింగ్లో మీరు బాగా చూసినట్లయితే ఈ విధంగా వస్తుందండి. చేతిలో లడ్డు, అలాగే త్రిశూలం సంబంధించినటువంటి ఆ యొక్క నొసటి మీద బొట్టు, అలాగే అభయహస్తం. వినాయకుడికి అంటే బాల్య దశలో ఉన్నాడు కనుక ఆయనకి చిన్న దంతాలు అనేది మనం పెట్టడం అనేది జరిగిందండి. ఫైనల్గా ఎర్లీ మార్నింగ్ 6 గంటలకి మేము రావడం జరిగిందండి. 6 గంటల నుంచి మొదలు పెడితే ఇప్పుడు సుమారు 12 కావస్తుంది టైము.
అంటే 6 అవర్స్ టైం పట్టింది ఈ యొక్క ఆర్ట్ చేసేదానికోసం. ఈ శాండ్ ఆర్ట్ అనేది మనం ఏమాత్రం కొంచెం చేసినా కూడా అది డిస్టర్బ్ అవుతుందండి. ఉదయం నుంచి మా పిల్లలు, మా టీము చాలా కష్టపడ్డారు. ఒకసారి మొహం చూపించు మా టీము, హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends అని చెప్తున్నారు. వీడు దయాకరు, అలాగే ఇదిగో వీడు మా అల్లుడు. రా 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 బెన్నీ. వీడు ఎర్లీ మార్నింగ్ వచ్చేసాడు. ఈరోజు రేపు సెలవులు కాబట్టి పిల్లలందరూ కూడా బీచ్కి ఈ విధంగా రావడం జరిగింది. మట్టి ఇంత ఎత్తు ఆల్రెడీ మేము పోగేసుకున్నామండి. నిన్నటి నుంచి పోగేసాము ఈ యొక్క ఆర్ట్ కోసం. ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కనుక దీన్ని మేము చేస్తూ వస్తూ ఉన్నామండి. ఇంకా దీనికి టైటిల్ తర్వాత అవన్నీ పెట్టాల్సి వస్తుంది. ఇంకా కొంచెం టైం పడుతుంది. మీరు చూస్తూనే ఉండండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈ ఆర్ట్ అనేది చాలా అరుదైనటువంటి కళ, దీన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. అలాగే మెయిన్ ఏంటంటే నాలాంటి కళాకారులకి మీరు సబ్స్క్రైబ్, లైక్ చేసి మీరు వీలైనంత షేర్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే ఇంకా చాలా షేప్స్ ఉన్నాయి. ఆ షేప్స్ అనేది కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే మాట్లాడతా అంటే అందరిలాగా నేను మేకింగ్ చేస్తూ వీడియోస్ తీయడం అనేది కొంచెం అసాధ్యంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే మైండ్ డిస్టర్బ్ అవుతుంది. డిస్టర్బ్ అయినప్పుడు ఆర్ట్ అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి నేను ఏంటంటే ఎక్కువ ఈ ఆర్ట్ చేసే టైంలో నేను మాట్లాడేదానికి ఇష్టపడను. అందుకనే మధ్య మధ్యలో కొంత గ్యాప్ తీసుకొని మరి వ్యూవర్స్తో మాట్లాడగలగా కావాలి కాబట్టి నేను టైం తీసుకొని నేను ఈ విధంగా మేకింగ్ ఆర్ట్ అనేది చేస్తూ ఉంటాను. చూడండి ఒకసారి ఆర్ట్ చూడండి, పక్కరామ్మ చూడండి, ఈ విధంగా ఉందండి వినాయకుడు మొత్తం. ఆ ఆర్ట్లోనే మనకు ఇసుకలోనే మనకు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బీచ్ మొత్తం ఒకసారి చూపించు. బీచ్ మొత్తం మీద ఇలాగే ఇసుక ఉంటుందండి. ఈ ఇసుకలో ఇది కూడా వినాయకుడు చేసినటువంటి ఆర్ట్ కూడా ఇసుకేనండి. కాకపోతే ఈ ఇసుకలో నుంచి ఇసుక షేప్ అవుట్స్ చూపించాలి. అందుకనే ఇది చాలా రేర్ అయినటువంటి అరుదైనటువంటి కళ. అందుకనే ఇక్కడ చుట్టుపక్కల ఇసుక ఉంటుంది, కానీ ఇసుకలో మనం ఒక షేప్ అవుట్ అనేది మనం చూపించాల్సి వస్తుందండి. ఇది ఆ డార్క్నెస్ ఎక్కడైతే నీడ పడుతుందో ఆ డార్క్ ప్లేస్లో కూడా మనకు ఆర్ట్ అనేది కనిపించాలి. అందుకనేసి చాలా రేర్ అండి, ఇది అరుదైనటువంటి కళ. మీరు చూస్తా ఉండండి. వీలైతే రేపు మార్నింగ్ కూడా ఇది నేను చాలా పత్రికల్లో మరి టీవీల్లో అలా కనిపిస్తూ ఉంటానండి ఎక్కువ భాగం. కాబట్టి సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉంటాను. కానీ సోషల్ మీడియా మీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా కూడా ముందుకు వెళ్ళగలనండి. ఇది ఇంకా ఉంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైంలో మనం ఖచ్చితంగా మనం ఏంటన్నది మనం ఒకసారి చూద్దామండి.
కట్టనుందిరా బొమ్మ.
నీళ్ళు లేకుండా చేస్తే పైపు దారం తీసుకో.
నా మొన్న నడిచాను నువ్వు బిన్నినా? దాకా నేను బిన్ని వాటర్ బాటిల్ కోసం పోతా నడిచాను. నేను బిన్ని వాటర్ బాటిల్ కోసం పోతా ఉన్నా. నడిచాను నాకన్నా.
వీడియో పెట్టేస్తున్నావా? ఏ వీడియో? ఎక్కడ అవుతుందా?
నువ్వు చూస్తా ఇక్కడ.
నాయకు నువ్వు రా. ఫోన్ తీసుకురా. మట్టి విగ్రహాలు వాడదాం అనే పదము. తీసుకురా.
ఫైనల్గా ఇదిగోండి, మనకు ఈ యొక్క శాండ్ ఆర్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ సైకతం ఇసుకతో చేసినటువంటి విగ్రహం. ఈ యొక్క ఆర్ట్లో ప్రధానంగా మనం చూసే విషయం ఏంటంటే, మట్టి విగ్రహాల్ని మనం మనం వాడదాం అనేటువంటి ఒక నినాదంతో ఈ యొక్క ఆర్ట్ అనేది చేయడం జరిగింది. మనం పొల్యూట్ అవుతున్నటువంటి యొక్క పరిసర ప్రాంతాలను బట్టి, పర్యావరణాన్ని బట్టి, మరి భావితరాలకు మంచి మనం వాతావరణం ఇవ్వాలి కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని నిషేధించేటువంటి విధంగా మనకు ఈ యొక్క ఆర్ట్ అనేది మనం చూడడం జరిగింది. మీరు కానీ ఒకసారి ఇచ్చి దగ్గర కానీ చూసినట్లయితే కింద మనం మట్టి విగ్రహాలను మనం వాడదాం అనేటువంటి ఒక ట్యాగ్ లైన్తో చేయడం జరిగింది. ఆ వినాయకుడి యొక్క అభయహస్తం, చేతిలో లడ్డు, అలాగే ఆ ఇసుకతో చేసినటువంటి యొక్క ఆర్ట్ అనేది మీరు చూస్తూ ఉన్నారండి. అలాగే దీన్ని చూసినటువంటి వారు కూడా అందరూ కూడా మనం సమాజానికి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, మెయిన్గా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనం నిషేధిద్దాం. మన పూర్వీకులు ఏదైతే చేశారో మట్టి విగ్రహాలు, బంకమట్టితో చేసినటువంటి ఆ యొక్క విగ్రహాలు మరి సహజంగానే సముద్రాల్లో కానీ నదుల్లో కానీ వీటిలో తొందరగా కరిగిపోతాయి. అలాగే వాటిలో నివసించేటువంటి అనేకమైనటువంటి జీవ వైవిధ్యానికి సంబంధించినటువంటి అంశానికి వెళ్తే ఆ వాటిలో ఉన్నటువంటి ఏదైతే జీవరాశులు ఉన్నాయో అవి కూడా సురక్షితంగా ఉంటాయి. వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. కాబట్టి ఈ విషకారకాలైనటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనం అందరం కూడా నిషేధిద్దాం. మీరు ఈ యొక్క వీడియో చూస్తున్నారు అనుకుంటాను. చూసినటువంటి ప్రతి ఒక్క వారు కూడా మరి షేర్ చేయండి. మరి సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరికి కూడా మంచిది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మన పూర్వీకులు చూసుకున్నట్లయితే వాళ్ళు చేసినటువంటి అంటే ఈ యొక్క విగ్రహాలు తయారు చేయడం ఒక ఎత్తు అయితే, ఈ యొక్క మట్టితో చేసినటువంటి ఏదైతే బంకమట్టితో చేసినటువంటి విగ్రహాలని నదుల్లో, సముద్రాల్లో, ఏదైతే కుంటల్లో వీటిలో ఆ యొక్క విగ్రహాలను వేయడం వల్ల ఆ మట్టిని తీసుకుని వెళ్ళేసి ఆ నదుల్లో వేయడం వల్ల కొంత ఆ జీవరాశులకి వాటికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండేదన్నమాట. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువ కెమికల్స్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారండి. దానికి వాడేటువంటి పెయింట్స్ కానీ, తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, ఇవన్నీ కూడా తీసుకున్నట్లయితే చాలా ప్రమాదం అండి. ఇది అది జీవరాశులకే కాదు, మానవ మనుగడకు కూడా ఒక ఇబ్బంది కలుగుతుంది. అంటే ఈ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఏంటంటే